71వ శ్లోకము. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాల్లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. ఇంకా ఏ మానవుడైతే శ్రద్ధ కలిగి ఏ రకమైన దోషము లేకుండా, ఇతరుల పట్ల అసూయ కానీ భగవంతుడి పట్ల అపనమ్మకం కానీ ఏమీ లేకుండా ఈ గీతాశాస్త్రాన్ని విన్నంతనే, అంటే ఎక్కువ జ్ఞానం సంపాదించకపోయినా సాధన చేయలేకపోయినా దీనిని కేవలం శ్రద్ధగా వినడం వల్ల కూడా ఉత్తమ లోకాలు పొందుతారు, ఉత్తమ గతులు పొందుతారు. ఈ లోకంలో సుఖాలు పొందడమే కాదు, ఉత్తమ గతులు పొందుతారయ్యా అని చెప్తున్నారు. అంటే ఈ గీతాశాస్త్రాన్ని మామూలుగా ఎలా చెప్తున్నారంటే 3 స్టేజుల్లో చెప్తున్నారు. చక్కగా విన్న వాళ్ళకి పుణ్యము, ఇంకా దానిని అర్థం చేసుకున్న తత్వం అర్థం చేసుకోకున్న వాళ్ళకి ఆ సాధనా సిద్ధి జరుగుతుంది, దానిని అనుభవంలోకి తెచ్చుకుంటే మోక్షం కలుగుతుంది అని చెప్తున్నారు. 72వ శ్లోకము. కచ్చిదేతచ్ఛ్రుతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కచ్చిదజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. అప్పుడు అర్జునుని అడుగుతున్నారు, నాయనా నువ్వు నేను చెప్పిందంతా కూడా ఈ రహస్యమైన శాస్త్రాన్ని, బ్రహ్మ విద్యని ఏకాగ్రంతో విన్నావా? అలాగే నీ మనసులో అజ్ఞానం వల్ల మోహం జనించింది కదా, అదంతాను పూర్తిగా నశించిందా లేదా అని అడుగుతున్నారనమాట. అప్పుడు అర్జునుడు సమాధానం చెప్తున్నారు. 73వ శ్లోకము. అర్జున ఉవాచ నష్టో మోహస్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. అర్జునుడు ఏం చెప్తున్నాడు? అర్జునుడు ఏం చెప్తున్నారంటే, అచ్యుత, నీ అనుగ్రహం వల్ల, నువ్వు ఉపదేశించిన ఈ జ్ఞానం వల్ల నా మోహమంతా నశించిపోయింది, నా పూర్వస్మృతి లభించింది. ఈయన అర్జునుడు ఎవరు? పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు, శివుణ్ణి అంత ఇంద్రియాలను జయించి గుడాకేశుడని ఈయన కూడా పిలుస్తారు కదా. అయితే తాత్కాలికమైన మోహావేశంలో వెళ్ళిపోయాడంతే. అందుకని నా స్మృతి నాకు లభించింది, నా బుద్ధి స్థిరంగా నిలబడింది, ఇప్పుడు నా సందేహాలన్నీ నశించిపోయాయి, నీ మాటని నేను తప్పనిసరిగా ఆచరిస్తాను, శిరసావహిస్తాను అని చెప్తున్నారనమాట. తర్వాత 74వ శ్లోకము. సంజయ ఉవాచ ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. అయితే సంజయుడు ఏం చెప్తున్నాడంటే ధృతరాష్ట్రునితోటి, ఈ విధంగా ఆ భగవంతుడైన వాసుదేవునికి మళ్ళీ పార్థునికి అంటే అర్జునుడికి మధ్య జరిగిన సంభాషణ అంతా నేను విన్నాను, ఇది ఒక అద్భుతం, అసలు నా ఒళ్ళంతా పులకిస్తోంది అని చెప్పి సంజయుడు కూడా ఎంతో ఆనందంగా ఆ అనుభూతిని చెందుతున్నాడనమాట. ఈ జ్ఞానం యొక్క జ్ఞాన ప్రవాహాన్ని అనుభవించిన అనుభూతిని పొందుతున్నాడనమాట. 75వ శ్లోకము. వ్యాస ప్రసాదాచ్ఛ్రుతవాన్ ఇమం గుహ్యతమం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. శ్రీకృష్ణుడు ఎవరయ్యా? యోగీశ్వరుడు. అంటే యోగులకి అందరికీ కూడా ఈశ్వరుడు ఆయన. ఆ వ్యాసుడి అనుగ్రహం వల్ల అత్యంత రహస్యమైన ఆ బ్రహ్మ విద్యని ఈ అర్జునుడికి బోధిస్తుంటే ఈ వ్యాసుడు గ్రథితం రాయడం చేయడం వల్ల ఆ పరమాత్ముడు డైరెక్ట్గా ఆ పరమాత్మ స్వయంగా ఉపదేశించిన యోగేశ్వరుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ఉపదేశించిన ఈ జ్ఞాన విద్యని, బ్రహ్మ విద్యని నేను వినగలిగాను, ఎంత అదృష్టం నాకు అని అనుకుంటున్నారనమాట. ఏ పరమాత్మని చేరడానికి ఇన్ని సాధనలు చేస్తారో, ఏ పరమాత్మని చేరడానికి ఇన్ని రకాల పద్ధతులు ఆచరిస్తారో, ఉపాసనలు చేస్తూ ఉంటారో ఆ పరమాత్మ ఎంతో సుఖంగా ఈ సంసార సాగరాన్ని మన నిత్యకర్మలు మనం చేసుకుంటూ చక్కగా ఎలా పొందాలి, ఏ రకమైన కష్టాలు పడకుండా, సన్యాసాలు, వైరాగ్యాలు, అరణ్యాల వెంట పడక్కర్లేకుండా ఎంత చక్కగా ఒక సామాన్య మానవుడు పొందొచ్చు ఆ పరమాత్మనది ఎంతో చక్కగా వివరించారు అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.